Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N9TV Telugu న్యూస్కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ గ్రామమైన కొంతమూరు బీసీ కాలనీలో టీడీపీ సీనియర్ నాయకులు ఉండవల్లి బంగారాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోరంట్ల రవి, రామ్ కిరణ్, నున్న కృష్ణ, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, దండమూడి శ్రీహరి, బిక్కిన సాంబశివారావు, షేక్ కాసిం, సయ్యద్ ఉమర్, అంగర చిన్నారావు, షఫీర్, జయవరపు వీరబాబు, రాము, కోమలి శ్రీను, సరాకుల అరవాలు, షేక్ సైబీ, జనసేన నాయకులు దండమూడి మోహన్ రావు, యామన నారాయణ గౌడ్, బీజేపీ రూరల్ 1 మండల అధ్యక్షులు నాగుల శివకుమార్, జిల్లా IT convener Padala Hathiram, జిల్లా అధ్యక్షులు దంట సత్యనారాయణ, బీజేపీ నాయకులు ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ఒకసారి లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వం, బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వం.
కార్యక్రమం చంద్రబాబు గారు విశేష కృషి చేస్తా ఉన్నారు. ఆయనకు అండగా లోకేష్ గారు కృషి చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు సారథ్యం వహిస్తా ఉన్నారు. వారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు సాగుతా ఉంది. మనం అనుకున్నవన్నీ అమలు చేస్తున్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసాం. ఫస్ట్ యాక్ట్ ఏదైతే ప్రజల భూములు కబ్జా చేయడం కోసం ల్యాండ్ యాక్ట్ పెట్టి A2 కింద భూములన్నీ కూడా ఎవరికి హక్కు చెందకుండా చేశాడో 4 లక్షల ఎకరాలు అవన్నీ కూడా రద్దు చేసి తిరిగి ప్రజలకు ఆస్తులు అప్పచెప్పే కార్యక్రమం అమలు చేశాం. వచ్చిన వెంటనే పెన్షన్ 4,000 రూపాయలు పెన్షన్ కూడా పెంచి పాత లెక్క కూడా కట్టి 7,000 రూపాయల చొప్పున పెన్షన్లు ఇచ్చిన ఘనత. 1వ తారీఖు అంటే ముందే పెన్షన్లు ఇస్తా ఉన్నాం, గ్యాస్ బండ్లు ఇస్తా ఉన్నాం. ఈ వచ్చే నెల నుంచి మళ్ళా ఫీజు రియంబర్స్మెంట్ జరగబోతోంది. 3 సెంట్ల పట్టాకు నిన్న అనుమతించారు. గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్ల భూమి స్థలాలు ఇవ్వాలని, ఇళ్లు కట్టాలని నిర్ణయం మనం చేశాం. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కూడా కమిటీ చేశారు. త్వరలో నిర్ణయం చేసేది అమలు చేసే విధానంలో అమల్లోకి వస్తా ఉంది. చెప్పినవన్నీ అమలు జరుగుతున్నాయి. ఇవాళ ఎస్సీ, బీసీ, ఎస్టీ లోన్లు మొదలైనవి. ఇవాళ సర్వే చేస్తున్నాం, మాకు ఆర్డర్లు వచ్చాయి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, మైనార్టీలు కానీ, బలహీన వర్గాలు, దళితులు కానీ, కాపులు కానీ, అగ్రవర్ణాల పేదవాళ్ళు కానీ, వారికి కొన్ని యూనిట్లు ఇస్తా ఉన్నాం, సబ్సిడీ ఇస్తా ఉన్నాం. 50% సబ్సిడీ ఉంది. ఆ సబ్సిడీ ద్వారా ఏదో బర్రెలు కొంటారా, మేకలు కొంటారా, వర్క్షాపులు పెట్టుకుంటారా, ఏసీ మెకానిక్లు అవుతారా, ఇలాగా పని చేసుకునే వాళ్ళందరికీ అవకాశం కల్పించేదానికి అనేక యూనిట్లు శాంక్షన్ అయినాయి. గతంలో 5 సంవత్సరాలు మరుగుపడ్డ ఆదరణ పనిముట్లు ఇచ్చే కార్యక్రమం మొదలవుతోంది. ప్రతి వృత్తికి రక్షణ కల్పించాలని, ప్రతి మతానికి, ప్రతి కులానికి అందరికీ న్యాయం జరిగేలాగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయింపు చేస్తా ఉన్నాం. మహిళాభ్యుదయానికి పెద్దపీట వేయాలని నిర్ణయం. ఇవాళ గతంలో ధాన్యం కొంటే డబ్బు ఇచ్చేవాడు కాదు, పంట నష్టపోతే డబ్బు ఇచ్చేవాడు కాదు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్న రోజునే డబ్బు ఇచ్చే కార్యక్రమం మొదలవుతోంది. రైతులకి వెంట వెంటనే ధాన్యం డబ్బులు ఇవ్వటం, పంట నష్టపోయిన వారికి పంట నష్టపోయిన వారికి. అందుకనే ఈ రోజున ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రగతి కట్టుబడి ఉంది. దానిలో ముఖ్య భూమిక పోషిస్తున్న లోకేష్ గారి పుట్టినరోజు వాళ్ళు మనం అందరం ఘనంగా చేసుకుంటున్నాం. ఇది ఆయన పుట్టినరోజు కాదు, రాష్ట్ర ప్రగతి కోసం ఉమ్మడి ప్రభుత్వం చేస్తున్న పుట్టినరోజుగానే మనం భావించాల్సిన అవసరం ఉంది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక నిర్దిష్ట లక్ష్యంలో పనిచేస్తా ఉన్నారు. రాష్ట్రం కోసం ఎక్కడ కూడా వెనకాల లేకుండా ముందుకు సాగే కార్యక్రమం అవుతుంది. గ్రామాల్లో రోడ్లు, కాలువల కార్యక్రమం మొదలెట్టాం, మిగిలిపోయిన పనులన్నీ మొదలుపెట్టాం. ఇవాళ మన గ్రామానికే భారీ ఎత్తున నిధులు సేకరించేస్తున్నాం. ఇవాళ మంచినీటి పథకం వస్తుంది త్వరలోనే. కేంద్రంలో మాట్లాడారు, 70,000 కోట్లు రిలీజ్ చేయబోతున్నారు. మరలా జల మిషన్ కింద ప్రతి గ్రామంలో ఇంటింటికి మంచినీటి ఇచ్చే కార్యక్రమం అమలు చేయాలనే లక్ష్యం ఉంది. మన ఊర్లో చాలా రోడ్లు వేస్తా ఉన్నాం, కానీ కాలువల పరిస్థితి అధ్వానంగా ఉంది. త్వరలో కాలువలు కూడా పూర్తి చేసే కార్యక్రమం అమలు చేస్తాం. ఇవన్నీ కూడా మనందరం కూర్చొని మాట్లాడుకుని ప్రయారిటీలో వర్కౌట్ చేద్దాం. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తారతమ్య భేదాలు వద్దు, మతాల మధ్య వైషమ్యాలు వద్దు, కులాల మధ్య వైషమ్యాలు వద్దు. మనందరం ఒకటే తెలుగు జాతి. మనం తెలుగు జాతిగానే ముందుకు వెళ్దాం, తెలుగు జాతి అభివృద్ధిని కాంక్షిద్దాం, పేదరిక నిర్మూలన చేసుకుందాం. చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు సాగుతుంది. IT టెక్నాలజీని ఉపయోగించుకుందాం, డిజిటల్ టెక్నాలజీ ఉపయోగించుకుందాం. దాని ద్వారా ప్రగతి పంథాలో ముందుకు సాగుదామని సవినయంగా మనవి చేస్తూ మరొకసారి ఆ వెంకటేశ్వరుడు పరిపూర్ణ ఆరోగ్యాలు ప్రసాదించి రాష్ట్రానికి సేవ చేసే భాగ్యం కలిగించాలని లోకేష్ బాబు గారికి ఆశీర్వదించమని ఆ వెంకటేశ్వరుని, ఆ అల్లాని, ఆ జీసస్ని కూడా కోరుకుంటూ సర్వమాత సామరస్యం లక్ష్యంగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందని సవినయంగా మనవి చేస్తూ మరొకసారి లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ పుట్టినరోజు ఈ గ్రామంలో నాయకులందరూ ఉన్నారు, అన్ని పార్టీల నాయకులు ఉన్నారు. అందరి సమక్షంలో వారి ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ, వారి అభివృద్ధిని కాంక్షిస్తూ కేక్ కట్ చేస్తున్నాం.
ముందు నడిపించి రాష్ట్రం అంతా కూడా యువగళం పాదయాత్రతో ఆయన సత్తా ఏంటో చాటిన మన యువ నాయకుడు నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా మనందరం అందరూ ఇక్కడ కలుసుకున్నాం. ఆయన అంత చదువు చదువుకుని అంత పెద్ద కుటుంబంలో ఉండి కూడా ప్రజల కోసం ఎంత కష్టపడ్డారో మనందరం కళ్ళారా చూసాం. కాబట్టి మన కోసం ఇప్పుడు కూడా దావోస్లో మన రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వాళ్ళ టీం అందరూ కూడా అక్కడ అహర్నిశలు కష్టపడుతున్నారు. సో ఇలాగే లోకేష్ గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ మనందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చి మార్గదర్శకంగా ఉంటారని కోరుకుంటూ మీ అందరూ సెలవు.